అని ఎప్పుడు కూడా మాకు చేయాల్సిందే కొన్ని పేపర్లు మా విషయం విలేకరులకు మాత్రం ఇయ్యం మిగతా అందరికి ఇస్తాం న్యూట్రల్ గా ఉన్న వాళ్ళకి ఇస్తాము ఎవరైతే రోజు ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రగతి మీద విషయం చెందుతున్నారో ఆ విలేకరులకు మాత్రం ఇయ్యం ఇట్ ఇట్స్ అవర్ గవర్నమెంట్ డిస్కషన్ కదా పొద్దున్నైతే మాకు వ్యతిరేక వార్త మాకంటే రాష్ట్రానికి రాష్ట్ర ప్రగతిని విఘాతం కలిగించే శక్తులకు ఎందుకు ఇస్తామండి ఎందుకు ఇవ్వాలి పాలు పోసి పామును పెంచలేం కదా ఏమంటారు జర్నలిస్టులు కూడా ఉండాలి కదా ఐడియా ఉండాలి కదా జర్నలిస్ట్లో ఉండాలి కదా ఐడియా కీలుబొమ్మలాగా ఎట్లు కీలు కీలుబొమ్మలాగా ఉన్నాడు అయితే చాడండి చూసి ఉండాలి కదా ఆ మాత్రం కూడా జ్ఞానం విజ్ఞానం ఉండాలి కదా రీసీక్స్ రేంజ్ లో పెట్టారో మాకు తెలుసు ఏం మాట్లాడతారో తెలుసు ఏం డ్రావాలు చేస్తారో తెలుసు మిమ్మల్ని ఎప్పుడు బ్యాన్ చేయాలో కూడా మాకు తెలుసు అర్థం మీకు ఇదే ఇష్టం మసాలా ఇష్టం మీకు మీకు ఎవరు ఎవరితోంది తిట్టిపించాలి ఎవరితో ఏమనిపించాలి ఏమనిపిస్తే మీకు రేపు అక్కడ వస్తుంది మాకు కూడా తెలుసు మీకు కూడా తెలుసు ఇదేంది వెలుగా గదా అర్థమైంది గట్టిగా లైన్ తీసుకొని కొట్లాడలే కంటే వాడు మనకు వ్యతిరేకంగా రాస్తున్నారు ప్రజలకు వ్యతిరేకంగా రాస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళని బయకాట్ చేయాల్సిందే మనం వి సిక్స్ ని వెలుగుని అఫీషియల్ గా టిఆర్ఎస్ పార్టీ నుండి బయకాట్ చేసినాం అదే పంద టాప్ టు బాటం అందరం కొనసాగించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను తనకున్న పడే నేలాగా ప్రజేశ